వలసిందిగా రెవరెండ్ ఫాదర్ అల్లం బాలరెడ్డి గారిని మరియు రెవరెండ్ బ్రదర్ వినోద్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. మరియు తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా సరిబిల్ల జోసఫ్ రెడ్డి ఆహ్వానిస్తున్నాము. తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా సరిబిల్ల జోసఫ్ రెడ్డి గారిని వెంకట గర్వం మన బలం. ఎద్దుల మంటలు వేసినట్టు దూసుకుపోతున్నాయి. ఇది రైతుల శ్రమకి, పట్టుదలకి ఇదే జీవిత నిదర్శనం. ఇది కేవలం పోటీ కాదు మిత్రులారా, ఇది మన సంస్కృతికి, మన భూమి ప్రేమకి ఇచ్చే గొప్ప గౌరవ వేదిక. ఒక్కసారి గట్టి గట్టిగా చప్పట్లు కొడుతూ మన బలాన్ని, మన సంప్రదాయాన్ని ఈ సూర్యాపేట జిల్లా నలుమూలలా వినపడేటట్లుగా ఒక్కసారి అందరూ చప్పట్లు కొట్టి మన ముందు వస్తున్న ఎద్దులని స్వాగతం సుస్వాగతం పలుకుదాం. ఇంకా ఇలాంటి కవితలు చాలా ఉంటాయి. ఈరోజు మీకు మళ్ళీ మూడో కవితతోటి త్వరలో మీ ముందుకు వస్తున్నాము.
అది మన ఛానలే, ట్వంటీ ఫైవ్ కే ఛానల్ అది మన ఒంగోలు.
తదుపరి ఎద్దుల
జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎన్ యాదవ్ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత రెడీగా ఉండాలి. ఐదో జత రెడీగా ఉండాలి. నాలుగో జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత రెడీగా ఉండాలి. ఆరో జత రెడీగా ఉండాలి. సహస్ర యాదవ్ గారు, జేవిఎన్ యాదవ్ గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ హుసేన్ గారు, కోదాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రం. ఓకే, అందరూ కూడా ఎంకరేజ్ చేయాలి.
డాక్టర్ హుసేన్ గారు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. యాదవ్ గారు, జేవిఎన్ యాదవ్ గారు, హుజూర్నగర్, డాక్టర్ హుసేన్ గారు, కోదాడ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజలి సర్పంచ్ గారు, మాసవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎన్ యాదవ్ గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జత రెడీగా ఉండాలి. రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జతలు అన్ని కూడా కాంపిటీషన్ జతలే. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. జక్కుల సహస్ర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మరికొద్ది సేపట్లో గౌరవనీయులు పెద్దలు గజ్జె శర్మందరాజు గారు సర్పంచ్ చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. Sub inspector of police Mattampally Babu గారికి స్వాగతం, సుస్వాగతం. డాక్టర్ హుసేన్ గారు, కోదాడ. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల నాలుగు సెకండ్లు ముందంజ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మనకి ఈ రోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు గజ్జె శర్మందరాజు గారు సర్వం సుస్వాగతం. సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ బాబు గారికి స్వాగతం. మఠంపల్లి.
శుభోదయ యువజన సంఘం తరపున సిఐ గారు శరమంద రాజు గారిని మరియు ఎస్ఐ వారికి కూడా మా శుభోదయ యువజన సంఘం తరపున సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాము.
సిఐ చలమంద రాజశేఖ వందనాలు తెలియజేస్తున్నాము.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు మన గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రివర్యులుగా ఉన్నప్పుడు వారి యొక్క కృషితో ఇక్కడ పోలీస్ స్టేషన్ లేకపోయినా కూడా వారు పోలీస్ స్టేషన్ ఏర్పాటులో ఎంతో కృషి చేసి రెండు వేల పది, పదకొండు, పన్నెండు, పది కూడా పోలీస్, రైల్వే, ఆర్మీ, నేవీ ఉద్యోగాలకు ట్రైనింగ్ ఇచ్చి ఎంతో మందిని తీర్చిదిద్ది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఇదే ప్రాంగణంలో ఎంతో మంది విద్యార్థులు ఉన్నందుకు ఈ శుభోదయ యువజన సంఘం తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి చట్టాన్ని కాపాడటంలో ఎంతో కృషి చేసినటువంటి సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ మఠంపల్లి బాబు గారికి కూడా శుభోదయ. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై నాలుగు యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా. డాక్టర్ హుసేన్ గారు కోద డాక్టర్ హుసేన్ గారు కోదాడ, జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. హుసేన్ గారు కోదాడ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాలి.
ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరియు రేపు చిట్ట చివరిగా రెండు పళ్ళ ఎద్దుల యొక్క పంటలు ఆడుతున్నారు. ఇంతకుముందు ఎస్ఐ గారు ఇక్కడ పనిచేసి
దూలగుంట ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జక్కుల సహస్ర యాదవ్ గారు, జేవిఎల్ యాదవ్ గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. డాక్టర్ హుసేన్ గారు కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము నాలుగు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది అడుగుల నాలుగు అంగుళములు. నాలుగు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇప్పుడు చిన్న సార్ చిన్న.